మందిరంకి వచ్చామంటే మనం ఎవరిని చూడాలంటే యేసు ప్రభుని చూడాలండి. హల్లెలూయా. ఒక భక్తుడు చెప్పాడు, బ్రదర్ ఏసన్న గారు, ఆయన అంట ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఎవరిని చూస్తూ ఉంటాడంటే యేసు ప్రభు నా ఎదుట ఉన్నాడని చూస్తూ ఉంటాడంటండి. హల్లెలూయా. ఆయన అనుకుంటాడంట, ఏమనుకుంటాడు తెలుసా? నా పక్కన ఎవ్వరూ లేరు, నా మధ్యలో, నా ఎదురుగా, నా రూపంలో యేసు ప్రభు నా ఎదుట నిలుచున్నాడు అనుకుంటాడంటండి. హల్లెలూయా. అలా అనుకొని ప్రార్థన ప్రారంభం చేస్తాడంట. అలా అనుకొని దేవుని ఆరాధించడం స్టార్ట్ చేస్తాడంట. అలా అనుకొని దేవుని కీర్తించడం స్టార్ట్ చేస్తాడంట. అలా అనుకొని వాక్యోపదేశం చేయడానికి మొదలు పెడతాడంట. జక్కయ్య కూడా అనుకున్నాడు, నేను పొట్టివాణ్ణి అయినా కానీ నేను యేసు ప్రభుని చూడాలి. దేవునికి మహిమ కలుగుగాక. ఇంకోసారి చూద్దాం, దేవునికి మహిమ కలుగు.